సంవత్సరం ఎన్నికైనటువంటి 18వ లోకసభలో ఉన్నటువంటి 543 ఎంపీలలో 251 మంది మీద క్రిమినల్ కేసెస్ రిజిస్టర్ అయి ఉన్నవి. అందులో పట 27 మంది కన్విక్ట్ అనగా శిక్ష పడినది. కానీ వాళ్లను ఇప్పటి వరకు కూడా బీజేపీ పార్టీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఒక సుప్రీంకోర్టులో ఉన్నటువంటి జడ్జి ఉపరాష్ట్రపతి అభ్యర్థి మీద సాల్వగూడెం కేసు చేశారు అని చెప్పి నిందలు ఆరోపణలు చేయడం వ్యక్తిగతంగా దాడి చేయడమే అవుతుంది. సుప్రీంకోర్టు పరిధిలో ఉన్న ఒక సుప్రీంకోర్టు జడ్జిగా ఇచ్చినటువంటి నిర్ణయాన్ని కాదనకుండా ఇప్పుడు దాన్ని విమర్శించి రాజకీయాలను ఉపయోగించుకోవడం ఇది అమిత్ షా బీజేపీకి పార్టీకి చెల్లుతుంది. రేపిస్టులకు, దొంగలకు, లంగలకు, మాదక ద్రవ్యాలు సప్లై చేసేటువంటి వాళ్లకు, క్యాపిటలిస్టులకు, ప్రతి ఒక్కరికి కూడా వంత పాడే వాళ్ళ దాంట్లో చేర్చుకునేటువంటి బీజేపీ పార్టీలోనే అత్యధికంగా 240 మంది బీజేపీ పార్టీలో ఎన్నికైనటువంటి ఎంపీలలో 94 మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నవి. అనగా మొత్తం పార్లమెంట్లోనే 39% ఈ యొక్క క్రిమినల్స్ ఉన్నారు. బీజేపీ పార్టీలో అత్యధికంగానే ఇందులో కూడా ఉన్నారు. కాబట్టి వీళ్ళు చెప్తున్నట్టుగా నిజాయితీగా వాళ్ళు క్లీన్ పాలిటిక్స్, క్లీన్ పార్టీగా ఉంటారు అని అనుకుంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి 94 మందిని ఎందుకు సస్పెండ్ చేయడం లేదు? వాళ్ళ మీద క్రిమినల్ కేసులు అన్నీ కూడా ఎత్తివేయడము, కొట్టివేయడము జరిగిన తర్వాత వాళ్ళను ఎంపీలుగా కొనసాగించవచ్చు కదా. వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా కానీ, కాంగ్రెస్ వాళ్ళు కానీ, టీడీపీ వాళ్ళు కానీ, ఇంకా ఏ బీజేపీ పార్టీ కాకుండా ఇతర ఎన్ని పార్టీల్లో ఉన్నా కూడా వాళ్ళందరిపై కూడా కేసులు విచారించి ఆ యొక్క కేసుల నుండి కొట్టివేత అయినాకనే వాళ్ళని ఎంపీలుగా జీతాలు ఇవ్వాలి, భత్యాలు ఇవ్వాలి, పార్లమెంట్ సమావేశాలకు రానియాలి అనే నియమము బీజేపీ ఎందుకు పెట్టడం లేదు? అంత ధైర్యం లేదు. ఎందుకనంటే దొంగలే దొంగ దొంగ అని అవతల అంటే వాళ్లకు ఎదుట ఉన్నటువంటి పోలీసు వాళ్ళకు కూడా భయమయ్యేటువంటి దుస్థితి భారతదేశంలో ఈ యొక్క బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2014 నుండి ఇప్పటి వరకు కూడా ఇది కొనసాగుతున్నది. ఇది ఎప్పటి వరకు కొనసాగుతుందా తెలియని దుస్థితి కూడా ఇక్కడ మనకు కనబడుతున్నది. కాబట్టి ఈ యొక్క క్రిమినల్ ఎంపీసీ మీద ఖచ్చితంగా వాళ్ళను సస్పెండ్ చేయాలి. వాళ్ళు ఆ యొక్క కేసు నుండి బయటికి వచ్చిన తర్వాతనే వాళ్ళు పార్లమెంట్ లో అనుమతించాలి. ఈ ధైర్యం బీజేపీకి ఉందా అని స్ట్రేట్ గా అడుగుతున్నాం.